అంటే మనము చేసిన పాపములకి మరణించవలసిన వారమైన మనలను రక్షించడానికి యేసు ప్రభులు వచ్చి ప్రభువుకును మన పాపములకును మధ్యలో నిలబడ్డాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ రోజు నువ్వు నిలబడడానికి ఇష్టపడుతున్నావా? ప్రమాణం చేస్తావు దేవుని సన్నిధిలో, నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తానని, నీ బంధువుల కొరకు ప్రార్థన చేస్తానని, నీ సంఘము కొరకు ప్రార్థన చేస్తానని చేసిన ప్రమాణము ఒట్టిగా మర్చిపోకూడదు. మీకు అర్థమైందండి? నువ్వు ప్రమాణానికి కట్టుబడి ఉండాలి. దేవా, నా స్నేహితులు అనేక మంది పాపంలో ఉన్నారయ్యా, నా భర్త పాపంలో ఉన్నాడు ప్రభువా, నా బిడ్డలు పాపంలో ఉన్నారయ్యా అని నువ్వు ఏం చేయాలి తెలుసా? దేవునికి నిరంతరం స్తోత్రార్పణ చేస్తూనే ఉండాలి. ఏ అర్పణమా? స్తోత్రార్పణ చేస్తూ ఉండాలి, ధూపం వేస్తూ ఉండాలి. ఈ ధూపం ఏం చేస్తుంది తెలుసా? దేవుని యొక్క కోపమును చల్లారుస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క కోపమును చల్లారుస్తుందండి. దేవుని యొక్క కోపం చల్లారిపోతే ఏం వస్తాయి నుంచి? వాత్సల్యం కలుగుతుంది. ఏం కలుగుతుంది? వాత్సల్యం కలుగుతుంది. ఆ వాత్సల్యత మన మీద చూపించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని యొక్క వాత్సల్యత వచ్చిందానికి ఏం జరుగుతుంది తెలుసా? మరణము తప్పించబడుతుంది, శాపము తప్పించబడుతుంది, అనారోగ్యము తప్పించబడుతుంది, నీకు వస్తున్న ప్రతి రోగము తప్పించబడుతుంది. ఈ రోజున ప్రభు నీకు ఇస్తున్న ఆశీర్వాదములు ఏంటో తెలుసా? ఎంతమంది స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, రక్త సంబంధుల కొరకు ప్రార్థించే వారై ఉన్నారు. ఆడి కొరకు నేను ప్రార్థన చేయడం ఏంటి, ఆమె కొరకు నేను ప్రార్థన చేయడం ఏంటి అనుకున్నటువంటి స్వభావాలు మనలో కొట్టివేయబడును కాక. కన్నీరు కార్చాలి, కన్నీరు కార్చాలి. అంగలార్చే స్త్రీల వలె మనం ఉండాలి. ఎటువంటి స్త్రీలు అంటే అంగలార్చే స్త్రీల వలె ఉండాలి. ఎవరి కోసం అలా అంగలార్స్తారంటే పిల్ల స్త్రీలో నీవు లేచి రేయి మొదటి జామున నీ పసి పిల్లల ప్రాణము కొరకు ఏం చేయాలి? నువ్వు అంగలార్చాలి. నీళ్లు కృమ్మరించినట్లుగా నీ